పొట్ట తగ్గాలంటే నిద్రపోయే ముందు ఒక డ్రింక్ తాగితే ఫలితం ఉంటుంది. ఆ డ్రింక్ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. బెల్లీ ఫ్యాట్ కరిగించుకోవడం చాలా కష్టమైన టాస్క్. చాలా slimming tricks, dieting habits follow అయినా ఫెయిల్ అవుతున్నాయి. వాటిని ఫాలో అయినా ఫలితం కనిపించినప్పుడు మధ్యలోనే వదిలేయడం కామన్గా జరిగిపోతోంది. కానీ మెటబాలిజం ప్రక్రియ ఎలా జరుగుతుందని, దాన్ని ఎలా సక్రమంగా సాగేలా జాగ్రత్త పడతారో వాళ్లకు బెల్లీ ఫ్యాట్ ఈజీగా కరిగిపోతుంది. మెటబాలిక్ రేటు వయసు, జెండర్, మజిల్ మాస్ని బట్టి వర్కౌట్ అవుతుంది. మహిళల్లో కంటే మగవాళ్లలో మెటబాలిజం స్థాయి ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మగవాళ్లలో కండరాల సౌష్ఠవం బలంగా ఉంటుంది కాబట్టి. అయితే మెటబాలిజం రేటుని పెంచితే వయసు, జెండర్తో సంబంధం లేకుండా బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవచ్చు. అయితే మెటబాలిజం స్థాయిని పెంచడానికి ఈ సింపుల్ డ్రింక్ ప్రయత్నించండి. ఇది మీ బెల్లీ ఫ్యాట్ కరిగించడానికి బాగా సహాయపడుతుంది. రాత్రి పడుకోవడానికి ముందు దీన్ని తీసుకోవాలి. రెండు గ్రేప్స్ ఫ్రూట్స్, ఒక టేబుల్ స్పూన్ అల్లం రసం, అర టీ స్పూన్ దాల్చిన చెక్క, అర గ్లాసు గోరువెచ్చని నీళ్లు తీసుకోవాలి. వీటన్నింటినీ కలిపి బాగా మిక్స్ చేయాలి. రాత్రి నిద్రపోవడానికి ముందు ఈ జ్యూస్ తాగాలి. ఇలా పన్నెండు రోజులు తాగిన తర్వాత మూడు రోజులు గ్యాప్ ఇవ్వాలి. మళ్లీ పన్నెండు రోజులు కంటిన్యూగా తాగాలి. ఇలా ఈ జ్యూస్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరానికి ఎనర్జీ అందడంతో పాటు బెల్లీ ఫ్యాట్ సులభంగా కరిగిపోతుంది.